నమస్కారం. అభిరామి అమ్మవారు పార్వతీదేవి యొక్క శక్తివంతమైన రూపం. తమిళనాడులోని తిరుకడయ్యూర్లో అమృతఘటేశ్వర్ ఆలయంలో కొలువై ఉన్నారు. అభిరామి భట్టార్ అనే భక్తుడిని రక్షించడానికి అమ్మవారు నిండు చందమామల ఈ ప్రదేశంలో దర్శనమిచ్చారు. అభిరామి అనే తన భక్తుడు రాజు ముందు తన భక్తిని నిరూపించుకోవడానికి అమావాస్య రోజున అమ్మవారు తన చెవిపోగును ఆకాశంలో విసిరి నిండు పౌర్ణమి వెన్నెలలా వెలిగేలా చేసి అభిరామి భట్టార్ను రక్షించారని అంటారు. అప్పుడు అభిరామి భట్టర్ గారు అంత్యాది స్తోత్రం మరియు అభిరామి స్తోత్రంతో అమ్మవారిని కీర్తించారు. అది ఏ ఈ అభిరామి స్తోత్రం. ఓం శ్రీమాత్రే నమః. అభిరామి స్తోత్రము తెలుగు భావంతో. నమస్తే లలితే దేవి శ్రీమత్సింహాసనేశ్వరి భక్తానామిష్టదే మాతః అభిరామి నమోస్తుతే. భక్తానామిష్టదే మాతః అభిరామి నమోస్తుతే. లలితాదేవిగా సింహాసనంపై ఆసీనురాలై తన భక్తులకు కొంగు బంగారమై వెలసిన జగన్మాత అభిరామికి నమస్కరిస్తున్నాను. చంద్రోదయం కృతవతి తాటంకేన మహేశ్వరి ఆయుర్దేహి జగన్మాతః అభిరామి నమోస్తుతే. ఆయుర్దేహి జగన్మాతః అభిరామి నమోస్తుతే. సమస్త దేవతలకు అధిదేవతయై తన కర్ణముల యొక్క తాటంకముల నుండి చంద్రోదయాన్ని కల్పించిన జగన్మాత అభిరామిని ఆయువును ప్రసాదించమని కోరుకుంటూ నమస్కరిస్తున్నాను. సుధాఘటేశ శ్రీకాంతే శరణాగతవత్సలే ఆరోగ్యం దేహి మే నిత్యం అభిరామి నమోస్తుతే. ఆరోగ్యం దేహి మే నిత్యం అభిరామి నమోస్తుతే. నిత్యం ఆరోగ్యాన్ని ప్రసాదించి ఆశీర్వదించవలసినదిగా ప్రార్థిస్తూ అమృత ఘటేశ్వరునిగా కొలువై ఉన్న ఈశ్వరుని దేవేరి అయిన జగన్మాత అభిరామికి నమస్కరిస్తున్నాను. కళ్యాణి మంగళం దేహి జగన్మంగళకారిణి ఐశ్వర్యం దేహి మే నిత్యం అభిరామి నమోస్తుతే. ఐశ్వర్యం దేహి మే నిత్యం అభిరామి నమోస్తుతే.
ఈ సమస్త విశ్వానికి సకల శుభములను సమస్త సన్మంగళములను ప్రసాదించి అనుగ్రహించే కళ్యాణ స్వరూపిణి జగన్మాత అభిరామిని సకల ఐశ్వర్యములను ప్రసాదించవలసిందిగా ప్రార్థిస్తూ నమస్కరిస్తున్నాను. చంద్రమండల మధ్యస్థే మహాత్రిపుర సుందరి శ్రీచక్రరాజనిలయే అభిరామీ నమోస్తుతే. శ్రీచక్రరాజనిలయే అభిరామీ నమోస్తుతే. చంద్రమండల మధ్యమంలో స్థితురాలై త్రిభువనములకు జగదీశ్వరిగా శ్రీచక్ర మధ్యమంలోని బిందువులో నివసించే జగన్మాత అభిరామికి నమస్కరిస్తున్నాను. రాజీవలోచనే పూర్ణే పూర్ణచంద్ర విధాయిని సౌభాగ్యం దేహి మే నిత్యం అభిరామీ నమోస్తుతే. సౌభాగ్యం దేహి మే నిత్యం అభిరామీ నమోస్తుతే. పద్మముల వంటి కన్నులు కలిగి పరిపూర్ణమై పూర్ణ చంద్రుని వలె ప్రకాశించే జగన్మాత అభిరామిని నిరంతరం సౌభాగ్యాన్ని ప్రసాదించవలసిందిగా ప్రార్థిస్తూ నమస్కరిస్తున్నాను. గణేశ స్కంద జననీ వేదరూపే ధనేశ్వరి విద్యాం చ దేహి మే కీర్తిం అభిరామీ నమోస్తుతే. విద్యాం చ దేహి మే కీర్తిం అభిరామీ నమోస్తుతే. గణేశునికి కుమారస్వామికి కన్న తల్లిగా, వేద స్వరూపిణిగా, ఐశ్వర్యమునకు అధిదేవతగా ప్రకాశించే జగన్మాత అభిరామిని విద్యను యశస్సును ప్రసాదించవలసినదిగా ప్రార్థిస్తూ నమస్కరిస్తున్నాను. సువాసిని ప్రియే మాతః సౌమాంగళ్య వివర్ధిని మాంగళ్యం దేహి మే నిత్యం అభిరామీ నమోస్తుతే. మాంగళ్యం దేహి మే నిత్యం అభిరామీ నమోస్తుతే. సువాసిని స్త్రీలకు ఆరాధ్య దేవతగా, మాంగళ్య దేవతగా పూజింపబడే జగన్మాత అభిరామిని సుఖప్రదమైన వైవాహిక జీవితం అనుగ్రహించవలసిందిగా ప్రార్థిస్తూ నమస్కరిస్తున్నాను. మార్కండేయ మహాభక్త సుబ్రహ్మణ్య సుపూజితే శ్రీరాజరాజేశ్వరీ త్వం హ్యభిరామీ నమోస్తుతే. శ్రీరాజరాజేశ్వరీ త్వం హ్యభిరామీ నమోస్తుతే.
మార్కండేయుడు, అభిరామభట్టు వంటి భక్తులచే అర్చించబడి రాజరాజేశ్వరి రూపములో పూజలందుకుంటున్న జగన్మాత అభిరామికి మనఃపూర్వకముగా నమస్కరిస్తున్నాను. సాన్నిధ్యం కురు కళ్యాణి మమ పూజాగృహే శుభే బింబే దీపే తదా పుష్పే హరిద్రా కుంకుమే మమ. బింబే దీపే తదా పుష్పే హరిద్రా కుంకుమే మమ. నా పూజా గృహములోని దేవీ దేవతల మూర్తులపైన, జ్యోతులపైన, పుష్పములపైన, పూజింపబడిన కుంకుమపైన నీ అపార కరుణను నిరంతరం ప్రసరింపజేయవలసినదిగా ప్రార్థిస్తూ నమస్కరిస్తున్నాను. అభిరామ్యా ఇదం స్తోత్రం యః పఠేచ్చక్తి సన్నిధౌ ఆయుర్బలం యశో వర్చో మంగళం చ భవేత్ సుఖం. ఆయుర్బలం యశో వర్చో మంగళం చ భవేత్ సుఖం. పరమ పవిత్రమైన అభిరామి స్తోత్రాన్ని ఎవరు నిరంతరము ఆ తల్లి ముందు కూర్చొని పఠిస్తారో జగన్మాత అభిరామి వారికి దీర్ఘ ఆయుష్షును, బలమును, కీర్తి యశస్సులను, ఐశ్వర్యాన్ని, అదృష్టాన్ని ప్రసాదించి ఆశీర్వదిస్తుంది అని ఫలశ్రుతి. ఓం శ్రీమాత్రే నమః. ఇది శ్రీ అభిరామి భట్టుకృత అభిరామి స్తోత్రం సంపూర్ణం. మహిమాన్వితమైన ఈ అభిరామి స్తోత్రాన్ని మీరు ప్రతి నిత్యం పఠించి సత్ఫలితం పొందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ను మొదటిసారి చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.